హాయ్ అండి, పిల్లలకు దగ్గు జలుబు రాకూడదన్నా ఆకలి పెరగాలన్నా ఈ కషాయాన్ని వారానికి 2-3 సార్లు ఇచ్చామనుకోండి బాగా పనిచేస్తుంది. నేను మా పిల్లలకి కంపల్సరీ ఇవి ఇస్తాను. అంటే ఏదో దగ్గు జలుబు వస్తేనే అని కాదు, ఇవి రెగ్యులర్గా ఇస్తూ ఉండడం వల్ల వాళ్ళకి అవి అలాంటివి రావన్నమాట. ఆకలి కూడా బాగా వేస్తుంది. దీనికోసం ముందుగా ఒక 2 గ్లాసులు వాటరు స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 ఇంచు అల్లం చితగ్గొట్టి వేసి బాగా మరిగించాలండి. అంటే నేను ఇది ఇద్దరికి వచ్చే కషాయం చెప్తున్నాను. తర్వాత బాగా మరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని అందులో కాస్త నిమ్మరసం యాడ్ చేసి సాల్ట్ కలిపి ఇచ్చేయడమేనండి. ఇలా చేస్తూ ఉంటే చాలా మంచిది.